అందరికీ నమస్తే, welcome to Navataram TV. రేపు హైదరాబాదులో DSC అభ్యర్థుల యొక్క DSC exam ఏదైతే ఉందో దాన్ని పోస్ట్ పోన్ చేయాలని రేపు విద్యార్థి సంఘాలు, అలాగే ముఖ్యంగా ఓయూ JAC chairman Suresh Yadav ఇంతకుముందు పిలుపునివ్వడం జరిగింది. హలో DSC అభ్యర్థి చలో విద్యాశాఖ ముట్టడని పిలుపునివ్వడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా DSC aspirants తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటికే ఉద్యమాన్ని కొంత తప్పుదారి పట్టించినటువంటి సంఘటనలు కొంచెం నిన్న ఈరోజు మీరు కొంచెం వీడియోస్లో చూడటం జరిగింది. ఎందుకంటే కొంతమంది కావాలని విద్యార్థుల యొక్క ఈ ఉద్యమాన్ని ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా దీన్ని క్రియేట్ చేయాలని, అలాగే ఈ ఉద్యమాన్ని నీరుగార్చాలని కొంతమంది ప్రతిపక్ష పార్టీలకు చెందిన వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ పార్టీకి చెందిన విద్యార్థి విభాగం వాళ్ళు కావచ్చు, ఈ ఉద్యమాన్ని నీరుగార్చేటందుకు, ఈ ఉద్యమాన్ని తప్పుదారి పట్టించేటందుకు కొన్ని కుట్రలు చేసినటువంటి విషయం విద్యార్థి సంఘాలు, విద్యార్థులు ఆరోపించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు ఒక 2-3 గంటల క్రితం మోతీలాల్ కూడా రేపు జరగబోయే విద్యాశాఖ ముట్టడి కార్యక్రమానికి తన మద్దతును తెలపడం జరిగింది. DSC అభ్యర్థులు అందరూ కూడా రేపు ఉదయం పుస్తకాలు చేతిలో పట్టుకొని, అదేవిధంగా ప్లకార్డ్స్ పట్టుకొని శాంతియుతంగా తమ యొక్క నిరసనను ప్రభుత్వానికి, విద్యాశాఖకు తెలియచేయాలని రేపు అందరూ కూడా DSC అభ్యర్థులే దాదాపు 2 లక్షల పైచిలుకు ఉన్నటువంటి అభ్యర్థులందరినీ కూడా చలో హైదరాబాద్ విద్యాశాఖ ముట్టడి అనే కార్యక్రమానికి అందరూ రావాలని చెప్పి విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క DSC అభ్యర్థులు రేపు ఈ నిరసన కార్యక్రమానికి వెళ్ళేటటువంటి విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, ఓయూ విద్యార్థి సంఘాలు కావచ్చు, అలాగే DSC aspirants కావచ్చు, మీరందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే ఉంది విద్యార్థులారా. ఏంటంటే మీరు చేసేటటువంటి నిరసన కార్యక్రమం శాంతియుతంగా, ఎటువంటి అల్లర్లు లేకుండా, ఎటువంటి హింసకు తావు లేకుండా చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ విద్యార్థుల ముసుగులో రేపు రాజకీయ శక్తులు చొరబడి ఈ యొక్క ఉద్యమాన్ని, మీరు శాంతియుతంగా చేసేటువంటి నిరసనని తప్పుదారి పట్టించే కార్యక్రమం కూడా జరగబోతా ఉంది. ఎందుకంటే గత 2 రోజులుగా చూసినటువంటి విషయాల్ని కొన్నిటువంటి ఆ వీడియోస్ని చూసినట్లయితే ఈ విషయం మీకు కూడా అర్థమవుతుంది. అలాగే ఈ విద్యార్థి ఉద్యమానికి రేపు జరగబోయే విద్యాశాఖ ముట్టడి కార్యక్రమానికి ఓయూ JAC నాయకులు కూడా అది మీకు సంఘీభావం తెలపడంతో పాటు వారు కూడా ఉద్యమంలో పాల్గొంటారని తెలియజేయడం జరిగింది. అందువలన రేపు విద్యాశాఖ ముట్టడి కార్యక్రమంలో పాల్గొనేటటువంటి విద్యార్థి నాయకులు, DSC aspirants, విద్యార్థులు అందరూ కూడా సంయమనంతో మీ యొక్క ఉద్యమాన్ని, మీ యొక్క విన్నపాన్ని ప్రభుత్వానికి తెలిసేలా ప్లకార్డ్స్ పట్టుకొని శాంతియుతంగా ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే దీనిని ప్రభుత్వంపై ఈ మీ యొక్క ఉద్యమాన్ని అడ్డుగా పెట్టుకొని ప్రభుత్వంపై బురద జల్లడానికి, కొందరు, అదేవిధంగా ఈ యొక్క ఉద్యమాన్ని నీరుగార్చడానికి మరికొందరు, రెండు విధాలుగా మిమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి కొన్ని శక్తులు రేపు రంగంలో దిగబోతున్నాయి. ఇది ఖచ్చితంగా జరగబోతోంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క అభ్యర్థన ఏదైతే ఉందో, మీ యొక్క డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని శాంతియుతంగా ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ఎటువంటి హింసకు తావు లేకుండా, ఎటువంటి అల్లర్లు, ఎటువంటి హింస లేకుండా మీరు ఏ విధంగా అయితే ఇప్పటి వరకు తెలియజేశారో అదేవిధంగా రేపు చలో విద్యాశాఖ ముట్టడి కార్యక్రమాన్ని కూడా శాంతియుతంగా నిరసన తెలియజేస్తూ ప్లకార్డ్స్ పట్టుకొని మీ యొక్క నిరసనను ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. కాబట్టి ఎందుకంటే ఖచ్చితంగా మీ యొక్క అభ్యర్థనని ప్రభుత్వం పరిశీలన చేస్తుంది, ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేస్తుందనే నమ్మకం కూడా ఉంది. కాబట్టి ఎందుకంటే ఇప్పటికీ చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. చాలామంది పెద్దలు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. కాబట్టి దీనిపై ఆ ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పారనుకుంటా ఇదే విషయం, DSC అభ్యర్థులకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పడం కూడా జరిగింది. కావున మీరందరూ కూడా సంయమనం పాటించి శాంతియుతంగా మీ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.